రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట, బడంగపేట కార్పొరేషన్లలో పర్యటించిన కాంగ్రెస్ పార్టీ మహేశ్వరం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే కిచ్చనగారి లక్ష్మారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు దళితులు వ్యవసాయం చేసుకుంటున్న భూమి వారికి చెందుతుందని మేనిఫెస్టోలో పెట్టామని, హరిజన గిరిజనులకు భూములు లేని వారికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వ్యవసాయం చేయడానికి భూములు ఇవ్వటం జరిగిందని తెలిపారు. తరతరాల నుండి ప్రభుత్వ భూమి మీద వ్యవసాయం చేసుకున్న వారికి ఆ యొక్క భూమి వారికే చెందుతుంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీర్పేట, బడంగపేట కార్పొరేషన్లో మాజీ మంత్రి అక్రమదారులకు అండగా నిలిచారని, వారిచ్చిన పట్టాలు చెల్లవని తెలిపారు. ఇక్కడ అక్రమ దందాలకు పాల్పడుతున్నటువంటి లీడర్లకి హెచ్చరిక, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీ ఆటలు ఇంకా చెల్లవని వారు తెలిపారు. ఇకనైనా భూ కబ్జాలు ఆపండి, లేకపోతే పీడీ యాక్ట్ పెట్టి జైల్లో వేయించాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఇచ్చిండు. ఇప్పుడు మన ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినట్టు ఎవరు అంటలేరు. ఇప్పుడు కేసీఆర్ బొమ్మ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ GO ఉంది. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళందరికీ ఇప్పుడు అవసరానికి ఉన్న వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు ఈ ఒరిజినల్ పటాలు ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ కింద పెట్టుకుంటే కేసీఆర్ బొమ్మ పెట్టి వచ్చింది.
అది కూడా సగం సగమే ఉంది అన్న.
ఇప్పుడు.
మీకు అందరు రాలే రెడీ.
వచ్చా. ఈ రెండు కార్పొరేషన్లలో ఘోరాలు నేరాలు జరిగినాయి. అందరినీ పాపం వీళ్ళని భయపట్టించి, పోలీసులతో భయపట్టించి, రెవెన్యూలతో భయపట్టించి, ఎస్సీలను బీసీలను వీళ్ళందరినీ కూడా చెదరగొట్టి భూములు ఇష్టానుసారంగా కబ్జాలు చేయబడ్డాయి. ఇప్పుడు ఆ ఆటలు సాగవు. ఎవరెవరైతే ఇంతకు మొదలు మేము కాంగ్రెస్ హయాంలో ఎవరెవరికైతే పట్టాలు ఇచ్చినామో వాళ్ళే హక్కుదారులు, వాళ్ళకే చెందేటట్టుగా మేము చేయటానికి నేను ప్రభుత్వం తరఫున నేను మాట ఇవ్వటానికి వచ్చా. ఈ మాట మీద ఉంటాము. తర్వాత ఇక్కడ ఎవరెవరికైతే ఇండ్లు లేవో, ఎవరికైతే ఈ భూములు ఇచ్చినామో అక్కడ ఇల్లు కట్టుకోవటానికి ఎవరెవరైతే రెడీ ఉన్నారో వాళ్ళకందరికి కూడా ఆరు ఆరు లక్షల రూపాయలు ఇచ్చి వీళ్ళు ఇల్లు కట్టుకొని సొంత ఇంట్లో ఉండేటట్టుగా ఈ ఎస్సీలను అందరినీ ఆదుకుంటాం, కాపాడుతాం మేము ప్రభుత్వం.